Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం పూల మొక్కలకి ఒక మంచి ఫెర్టిలైజర్ని అయితే తీసుకొని వచ్చానండి. ఈ ఫెర్టిలైజర్ అనేది మన పూల మొక్కలకి మంచిగా హెల్తీగా చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే పువ్వులు బాగా పూస్తాయి, మొక్క అనేది డల్ అనేది డల్గా ఉండకుండా ఎప్పుడు హెల్తీగా ఉంటుంది, పచ్చగా కలకలాడుతూ ఉంటుంది. అలాగే ఫర్టిలైజర్ అనేది చాలా సింపుల్ అండి. అలాగే వెరీ పవర్ఫుల్ ఫర్టిలైజర్ అని చెప్పచ్చు. మొక్కని కూడా స్ట్రాంగ్ చేస్తుంది. అలాగే పువ్వులు కూడా మనకి ఎక్కువ శాతం పువ్వులు అనేది ఇస్తుంది. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫెర్టిలైజర్ అనేది కూడా నేను చూపిస్తానండి. మనం గులాబీ మొక్కలకి ఫెర్టిలైజర్స్ అవి ఇచ్చే ముందు మొక్క అంతా కూడా గుల్లగా సాయిల్ అంతా కూడా లూజ్ చేసుకొని ఫెర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలండి. వేసవిలో మంచిగా కూల్ కూల్ డ్రింక్ లాగా మనం మొక్కలకు అనేది అందిస్తూ ఉండాలి. అప్పుడే మనకి మొక్కలు హెల్తీగా ఉంటాయి. అలాగే ఫెర్టిలైజర్ ఏంటంటే మన ఇంట్లో బొప్పాసికాయలు కానివ్వండి, ఇలా పాడైనవి కానివ్వండి, లేదంటే మీ ఇంట్లో బొప్పాసి పండు ఇలా ఉంటే దాన్ని తీసుకోండి. ఒక దబ్బా కానివ్వండి, అర దబ్బ కానివ్వండి. ఇలా చూసారు కదా, మజ్జిగండి ఇవి. బాగా త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేసిన మజ్జిగండి ఇవి. ఈ బొప్పాసికాయ దబ్బలన్నీ కూడా పొట్టు తీసేసి ఇలా మొత్తం కూడా వేసేసుకున్నాను. వీటిని బాగా స్మాష్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా మొత్తం కూడా మెత్తగా మాగిపోయినది నేనైతే తీసుకున్నాను. ఇలా మొత్తం కూడా స్మాష్ చేసేసుకుంటున్నానండి. ఇది ఫెర్టిలైజర్ అనేది చాలా సింపుల్, కానీ మొక్కకైతే చాలా స్ట్రాంగ్ అండి. మొక్కలకి మంచి పవర్ఫుల్ ఫెర్టిలైజర్ అండి ఇది. మనకి ఎక్కువ శాతం పువ్వులు అనేది పూస్తుంది. మొక్కలు రా మొగ్గలు రాకుండా ఉండే మొక్కకి ఎప్పుడు మనకి మొగ్గలు వస్తూనే ఉంటాయండి. తరచూ మనం ఇచ్చే ఫర్టిలైజర్స్తో పాటు ఈ ఫర్టిలైజర్ కూడా ఇస్తూ ఉండొచ్చు. ఇప్పుడు నేను మొత్తం కూడా స్మాష్ చేశాను కదండి, ఒక గంట పాటు ఇలా ఉంచేసుకున్నాను. తర్వాత బియ్యం కడిగిన వాటర్ అనేది నేను ఇలా కలెక్ట్ చేసి పెట్టుకుంటానండి. మీ దగ్గర బియ్యం కడిగిన వాటర్ లేకపోయినా వన్ is to five రేషియాలో మనం వాటర్ తీసుకొని ఇలా డైల్యూట్ చేసుకొని ఇవ్వండి. నేనైతే బియ్యం కడిగిన వాటర్లో యాడ్ చేశాను. మీ దగ్గర ఉంటేనే తీసుకోండి, ఇవ్వాలి అని ఏమీ లేదు. ఇలా అన్ని మొక్కలకి, ఏ మొక్కలకైనా సరే ఇలా ఇవ్వచ్చండి. మెయిన్ పూల మొక్కలకైతే మనకి ఎక్కువ శాతం మంచిగా పువ్వులు అనేది పూస్తాయి, మంచి రిజల్ట్స్ని అయితే మనకి ఇస్తుందండి. మనం ఈ వేసవిలో డ్రింక్ రూపంలోనే, అంటే ఫెర్టిలైజర్స్ రూపంలోనే మనం మొక్కలకి అనేది ఇస్తూ ఉండాలి. ఎరువు రూపంలో ఇస్తే వేడి ఎక్కువ అయిపోయి మొక్కలు అనేది చనిపోయే అవకాశం ఉంటుంది. పులిసిపోయిన మజ్జిగ అనేది మనకి పువ్వులు ఎక్కువ శాతం పూస్తాయి. అలాగే పప్పాయి కూడా అలాగే మనకి పనిచేస్తుందండి. బియ్యం కడిగిన వాటర్ కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.